ఉమ్మడి మెదక్ జిల్లాలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన చాకరిమెట్లలో స్వయంభూగా వెలిసిన శ్రీ సాకార ఆంజనేయ స్వామి దేవాలయం శ్రావణ మాసం మొదటి శనివారం సందర్భంగా భక్తులతో కిటకిటలాడింది. శ్రావణ మాసం కావడంతో సుదూర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ ఫౌండర్ చైర్మన్ భాస్కర రాయని ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి భక్తులు చందనోత్సవం, అభిషేకం, అర్చనలతో పాటు నవగ్రహ పూజలు నిర్వహించడం జరిగింది. పక్కనే గల శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని కూడా భక్తులు దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలోని సత్యనారాయణ స్వామి వ్రత మండపంలో ఒకే రోజు నాలుగు విడతలుగా భక్తులు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆచరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు దేవదత్తు శర్మ, ప్రభురాజ శర్మ, శ్రీవాత్సవ శర్మ, శ్రీహర్ష శర్మ, శ్రీచరణ్ శర్మ, సిబ్బంది శ్రీనివాస్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
గ్రామము, శివంపేట మండలము, మెదక్ జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఒక సుందరమైనటువంటి ప్రదేశంలో మనము నిలబడి ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క గొప్ప విశేషమైనటువంటి ఒక అనుగ్రహంతోని ఈ శ్రావణ మాసంలో ప్రతి కుటుంబంలో కూడా మరి ఎన్నో పూజలు జరుపుకుంటారు, ఎన్నో నోములు నోస్తుంటారు, ముత్తైదువులు మంచిగా తాంబూలాలు ఇచ్చుకుంటారు, వరలక్ష్మి వ్రతాలు జరుపుకుంటారు, మంగళగౌరి వ్రతాలు జరుపుకుంటారు, ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటారు, దేవాలయాల సందర్శనలు జరుపుతూ ఉంటారు. అందరికీ కూడా సహకార ఆంజనేయ స్వామి వారు పరిపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించి లోకంలో ఉన్న ప్రతి కుటుంబానికి మేలు జరగాలనేటువంటి యొక్క సదుద్దేశంతో ఆ స్వామివారి పాదాలను వేడుకుంటున్నాం. మరి చాకరిమెట్లలో ప్రతి నిత్యము కూడా ఎంతో మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతూ ఉంటాయి. శ్రావణ మాసం అంటే శివుడికి ఇష్టమైన మాసం, సత్యనారాయణ స్వామి అంటే విష్ణువు. మరి ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? శివస్య హృదయం విష్ణోర్ విష్ణుస్య హృదయం శివ. శివుడిని విష్ణువుని ఏకకాలంలో దర్శనం చేసుకున్నటువంటి గొప్ప పరిస్థితి చాకరిమెట్లలో ఆంజనేయ స్వామి వారు కల్పించినారు. మరి ప్రతినిత్యము జరిగేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలలో భాగంగా శ్రావణ మాసం విశేషంగా విశేషమైన సంఖ్యలో సత్యనారాయణ వ్రతాలు భక్తులు జరుపుకుంటారు. ఈరోజు కూడా వేలాదిగా భక్తులు దర్శనం చేసుకున్నారు, సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుపుకున్నారు. వారందరికీ కూడా ఆంజనేయ స్వామి, సత్యనారాయణ స్వామి పరిపూర్ణమైనటువంటి ఒక అనుగ్రహాన్ని అందించాలని పదే పదే భగవంతుని ప్రార్థిస్తూ, మరి అన్నప్రసాదం కూడా గొప్పదాయ్ మానవం మానవ జీవితంలో. మరి అన్ని దానాల కన్నా ఏదయ్యా గొప్పదానం అంటే